నమస్కారం అండి. ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడేతే ఎత్ర వర్తంతే తత్ర దేవ సహాయక. ఉద్యమము, సాహసము, ధైర్యము, బుద్ధి, శక్తి, పరాక్రమము ఈ ఆరు గుణములు ఎవరికైతే ఉంటాయో ఆ భగవంతుని యొక్క కృప కటాక్షాలు ఎల్లప్పుడూ ఉంటాయి అనటంలో అతిశయోక్తి సందేహం లేదు అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఒక వాస్తవ గాథను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. 1948 నవంబర్ 14వ తేదీన జన్మించిన ఒక చిన్న బాలిక 2021లో మన భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు తీసుకునేంత వరకు ఎదగడం జరిగింది. రైల్వే స్టేషన్లో అడుక్కునే స్థితి నుండి భారత అత్యున్నతమైన పద్మశ్రీ అవార్డు పొందే దిశగా ఆమె ఎదిగిన ప్రయాణం ఏదైతుందో ఇది రోమాంచకమైన సంఘటన. కేవలం 4వ తరగతి చదువుతున్న ఆ బాలికకి 30 సంవత్సరాలు వయసున్న వ్యక్తితో వాళ్ళ తల్లిదండ్రులు వివాహం చేయటం జరిగింది. కుటుంబ బాధ్యతను తీసుకొని మెట్టింట్లో ఎన్నో పనులు చేస్తూ అక్కడ ముఖ్యంగా వాళ్ళ వ్యాపారము పిడకలు చేయటము, ఆ పిడకలతో వచ్చిన డబ్బులతో కుటుంబం గడిచేది. ఈ పిడకలను ఒక మధ్యవర్తిగా ఆ ఊరి జమీందారు ఉండడం జరుగుతుంది. కానీ డబ్బులు ఇచ్చే విషయంలో చాలా ఇబ్బందులు పెట్టినప్పుడు కొద్దిమంది మహిళలతో మన కథానాయకురాలు తిరగబడితే తన భర్తకు ఎన్నో చెడ్డ విషయాలు చెప్పి ఆమె యొక్క గర్భానికి నేనే కారణము, ఇప్పుడు 9 నెలల గర్భవతి నీ భార్య అన్నప్పుడు ఎనలేని పట్టలేని కోపంతో వచ్చి ఆమె యొక్క కడుపు పైన తన్నడం జరుగుతుంది. అదేవిధంగా ఆమెను పశువుల శాలలో వదిలి ఇంట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తన్నిన కారణంగా ఆమె ఒక బిడ్డకు జన్మనివ్వడం జరుగుతుంది ఆ పశువుల శాలలో. అక్కడుండే అన్నిటికీ కట్లను విప్పి వెళ్ళిన తన భర్త ఆ పశువులు ఆమె మీదకి వచ్చే క్రమంలో ఒక ఆవు ఆమె మీద అటాక్ చేయకుండా ఆపడం జరుగుతుంది. ఆవును ముద్దాడి హత్తుకుని అక్కడి నుండి బొడ్డు తెగని ఆ బాలికను తీసుకొని పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఆమె ఒక శ్మశానానికి దగ్గరగా ఉండే ఒక స్థలంలో పడిపోవడం జరుగుతుంది. కొద్దిసేపు అయిన తర్వాత స్పృహలోకి వచ్చిన తర్వాత, అయ్యో నేను ఒక శిశువుకు జన్మనిచ్చాను, నా దగ్గర శక్తి లేదు, ఆమెకు పాలనివ్వాలి అని అక్కడ మహారాష్ట్ర సాంప్రదాయం ప్రకారం ఎక్కడైతే చితి ఉంటుందో అక్కడ పిండిని వదిలే సాంప్రదాయం ఉంది. ఆ పిండిని తీసుకొని ఆమె రొట్టెగా ఆ చితి మంటల పైన చేసి రొట్టెల్ని తిని శక్తిని పుంజుకొని తన యొక్క బిడ్డకు పాలనిచ్చి ఆ బొడ్డు తెగని పరిస్థితిలో 2 రాళ్ళను తీసుకొని ఎంతో 16 దెబ్బలు కొట్టి ఆ బొడ్డు తాడుని తెంపుకొని ఆమె దగ్గరలో పక్క గ్రామంలో ఉండే వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు కూడా నువ్వెందుకు వచ్చావు, నువ్వు మీ అత్తగారింటి దగ్గర ఉండాలి, ఇది పద్ధతి కాదని ఆమెకి చివాట్లు పెట్టి మా ఇంటికి రావద్దని చెప్పినప్పుడు ఇంకా ఇంటి వాళ్ళు మెట్టింటి వాళ్ళు నన్ను ఆదరించలేని పరిస్థితి కాబట్టి ఆ బిడ్డను నడుము కట్టుకొని కొద్ది ఆహారము తీసుకొని అక్కడి నుండి ఆమె రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆ రైలు పట్టాల మీద పడి చనిపోవాలనుకుంటుంది. కానీ అక్కడ ఆమె చనిపోయే ముందు ఒక ఆర్తనాదాన్ని వింటుంది. ఒక 70 సంవత్సరాల వృద్ధుడు నాకు దాహం వేస్తుంది, ఆకలేస్తుంది, నాకు ఎవరైనా నా ఆకలిని తీర్చండి అనే మాటలు విన్నప్పుడు నేను తర్వాత చనిపోతే మొదలు అతని యొక్క ఆకలిని తీరుస్తా అని అతని దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఉండే ఆహారాన్ని ఇచ్చి నీళ్ళనిచ్చి అతన్ని కాపాడడం జరుగుతుంది. ఆ 70 సంవత్సరాల వ్యక్తి 20 సంవత్సరాల ఈమె పాదాలను మొక్కడం జరుగుతుంది. తల్లి, నా ఆకలిని దాహాన్ని తీర్చావు అని అతను మొక్కినప్పుడు అప్పుడు ఆమె యొక్క థాట్ ప్రాసెస్ మారుతుంది. నేను ఎందుకు చనిపోవాలి, ఇట్లాంటి ఆర్తనాదాలు ఎంతో మంది ఉన్నాయి, వీళ్ళని నన్ను రక్షించాలని ఆ చుట్టుపక్కల ఉండే ఎంతో మంది అనాథ పిల్లలను చేరదీసి మొదట్లో ఒక 10 మందిని 20 మందికి ఒక కుటీరాన్ని ఏర్పరిచి వాళ్ళని పెంచుతూ తనకు మంచి పాటలు వచ్చే స్థితి ఉంటుంది. ఆ విధంగా రైల్వే స్టేషన్కి వెళ్ళి ఒక్కొక్క ట్రైన్ ఎక్కి ఆమె పాటలు పాడుతూ తన యొక్క చీర కొంగును పరచి ఆ డబ్బుల్ని తీసుకున్న డబ్బుతో ఈ పిల్లల్ని చదివించడము, చాలా మందికి విషయాల్ని చెప్పి ఒక్కొక్కరి దగ్గర ఫండ్ కలెక్ట్ చేసి ఆ విధంగా ఆమె 10 మందితో స్టార్ట్ చేసింది. ఈరోజు 2000 మంది వరకు వాళ్ళ కేవలము ఆకలిని తీర్చడము, ఏదో విద్యను చెప్పించడం కాదు, వాళ్ళు కోరుకున్న రంగం లోపల డాక్టర్ అవుతుంటే doctor, lawyer, IAS, IPS, chartered అకౌంటెంట్లు వాళ్ళకి ఏదైతే కోరుకున్నారో ఆ విద్యలో ఆ విద్యను అభ్యసించే విధంగా ఆమె వాళ్ళని చదివిస్తూ ఉంటుంది. ఇది గమనించిన చాలా స్వచ్ఛంద సంస్థలు ఎంతో ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫండ్ను కూడా ఈ పిల్లలకి ఇవ్వటము, ఆ విధంగా ఆమె ఎదుగుతూ ఎదుగుతూ ఆమె యొక్క ప్రస్థానము 2021లో పద్మశ్రీ అవార్డు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఎక్కడ స్థితి, ఏ స్థితి నుండి ఏ స్థితి వరకు వెళ్ళింది, ఆమె చనిపోదామనుకున్న స్త్రీ ఎక్కడి వరకు వెళ్ళింది. కాబట్టి మనం కూడా మనం అనుకుంటే ఎన్నో విషయాలను మనం సాధించవచ్చు. అన్ని కష్టాల నుండి ఏదైతే మనం మొదట శ్లోకం చెప్పుకున్నామో ఉద్యమము, సాహసము, ధైర్యము, బుద్ధి, శక్తి, పరాక్రమము, ఈ 6 గుణాలతో ఆమె అల్లు పెరగని జీవితాన్ని సాగించి ఎంతోమంది పిల్లల యొక్క జీవితాల్లో వెలుగుల్ని నింపింది అనటంలో అతిశయోక్తి లేదు. ఆమె ఎవరో కాదు, సింధు తాయ్ నాపికల్. సింధు తాయ్ అనే పేరుతో ఆమె ఫేమస్ అయ్యింది. ఆమె గురించి మీరు గూగుల్లో కూడా వెతికి చూడొచ్చు. సింధు తాయ్ సప్కల్ ఏ స్థితి నుండి, ఆ ఉన్న స్థితి నుండి, అధమమైన స్థితి నుండి మహోన్నతమైన స్థితికి వెళ్ళిన మహిళామూర్తిగా ఆమె ఎదిగిన విధానం ఏదైతుందో చాలా అద్భుతం, మహా అద్భుతం. ఈ విషయాన్ని మీ ముందుకు నాదైన మాటల్లో ఉంచే ప్రయత్నం చేశాను. నమస్కారం. ఇట్లు మీ శేఖరాచారి.